మనం ఈరోజు మాట్లాడుకున్నామా, రాత్రి చీరాల నుంచి ఈపురుపాలెం మనోజ్ అనే ఒక వ్యక్తి బండిలో సయీద్ అరీఫ్ అనే వ్యక్తి సైకిల్లో వస్తూ ఉంటే కారు కడ్డొచ్చారని చెప్పి కారులో ఉన్న వాళ్ళు కత్తులతో గుచ్చి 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 చంపేసిపోయారు అని. దీని వెనకల చాలా దారుణం అమ్మా నిజంగా. ఎందుకంటే వాళ్ళు వెళ్తూ ఉన్నారట, వీళ్ళు కారులో వెళ్తూ ఉంటే ఆ సైకిల్ ఏమో కారుకు ఒక రెండు ఆయన అట్లా తగిలిందో ఏమోనట, అంతే దిగి అంటే కత్తులతో పొడిచారని అంటే నేను పొడిచిన ఫోటోలు తీసుకొని తెలియ అంటే అక్కడ ఉన్న వాళ్ళు అంటే పంపిస్తే చూసా, అన్నీ ఎక్కువ లోతుకు లోతుకు దిగిలేవు, లోతుకు లోతుకు ఏందా అని అడిగితే ఈ కోడి కత్తి ఉంటాయి కదా, వాళ్ళు కోడి పందాలు పోయేస్తున్నారట, ఫుల్ గంజాయి మద్యం తీసుకొని ఉన్నారట కారులో ఉన్నోళ్ళు. ఆ పక్కనే ఉన్నటువంటి ఒక టీడీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉంటారో ఎమ్మెల్యేకి రైట్ హ్యాండ్ అట ఆ కారులో ఉన్నారు, రైట్ హ్యాండ్ అంట. పోలీస్ స్టేషన్లో పంచాయతీ జరుగుతుందట. మధ్యాహ్నం 12, 12:10, 12:15 అప్పుడు, 12:30 అప్పుడు నాకు కాల్ చేసి చెప్పిన వాళ్ళు కూడా చెబుతున్నారు, ఇంకా పోలీస్ స్టేషన్ దగ్గరే ఉన్నారు వీళ్ళందరూ, పంచాయతీ జరుగుతుంది, ఆ ఎమ్మెల్యేకి రైట్ హ్యాండ్ ఈ చంపిన వాళ్ళు అని చెప్పి. కోడి పందాలకు పోయి నాకు ఆ కత్తులే అనిపించలే, కోడి కత్తులతోనే పొడిచినట్టున్నారని. రప ఎక్కడంటే అక్కడ పొడిచేసిందే, సైకిల్గా ఏదో అడ్డు వచ్చిందని చెప్పి. సైకిల్ వాళ్ళు పాపం పేదోళ్ళు, ఫుల్ మద్యం తాగి ఉన్నారట, చంపేశారు. అయితే ఇక్కడ ఇంకా హైలైట్ అయిందనుకున్నారు, ఈయన పొడిచి చంపేశారు, పక్కన మనోజ్ అనే అతను వాళ్ళ ఫ్రెండ్ ఆయన్ను కొట్టారు, పడిపోయారు. అయితే ఈరోజు చీరాలలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం ఉంది. ఆ ప్రోగ్రాం ఏర్పాట్ల కోసం అని చెప్పి కలెక్టర్, ప్రభుత్వ అధికారులు వెళ్ళొస్తున్నారట. అక్కడ వాళ్ళు పడిపోయి ఉండి మీరు పొడిచేసిపోతే ప్రభుత్వ అధికారులు చూసి వాళ్ళే ఆసుపత్రికి పంపించారట. ప్రభుత్వ అధికారులు చూసి ఆసుపత్రికి పంపించారు. అది పరిస్థితి. పోలీస్ స్టేషన్ దగ్గర పంచాయతీ జరుగుతుందట. మరేముందిలే, పేదోళ్ళు కదా, ఎంతో కొంత ఇసిరి పడేస్తే సరిపోతుంది, ఏముంది.